హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే 6 రకాల vegetable recipes చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా ఎలా చేయాలో చూద్దాము. ఈ వంటలన్నీ వంట చేయడం రాని వారు కూడా చాలా ఈజీగా చేసే విధానంలో మనం చూద్దాము. ముందుగా గోరుచిక్కులు తీసుకుందాము. గోరుచిక్కులు అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం ఉండదు, ఎందుకంటే వాటిలో ఫ్లేవర్ అనేది పసరవాసనలాగా వస్తుంది, ప్లస్ టేస్ట్ కూడా అంతగా బాగోదు. కానీ మనం చేసే విధానంలో చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అట్ the same time చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేది మనం పొందుకుంటాము. ముందుగా గోరుచిక్కుళ్ళను బాగా క్లీన్ చేసుకొని ముందు వెనక కట్ చేసి చూపించిన సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని పావు కప్పు నూనెను వేసుకొని అందులో 1 చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, 4 పచ్చిమిర్చి చీలికలను వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కలను వేసుకోవాలి. గోరుచిక్కుడు ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. వేరొక స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని మీడియం హీట్లో ప్యాన్ పెట్టుకొని పావు కప్పు పచ్చిశనగపప్పు, 10 వెల్లుల్లి రెబ్బలు, 1 చెంచా మిరియాలు, పావు కప్పు వేరుశనగ పిక్కలను వేసుకొని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగటానికి 30 నుంచి 40 సెకండ్ల పాటు టైం తీసుకుంటుంది. ఇలా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత తొడుములు తీసిన ఎండుమిరపకాయలు 6, అర చెంచా జీలకర్ర వేసుకుని దోరగా వేయించుకోవాలి. తరువాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకున్న గోరు చిక్కుళ్లను మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత తగినంత వేసుకొని బాగా కలుపుకోవాలి.
మెత్తని ఉప్పును.
ఇలా ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మరొక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఈలోగా మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పల్లీల మిశ్రమాన్ని ఎండుమిర్చి తొడుము తీసేసి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా బరకగా మిక్సీ చేసుకుంటే తినేటప్పుడు పళ్ళకి తగిలి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి మగ్గనిచ్చిన గోరు చిక్కుళ్ళలో మూత తీసి ఈ పౌడర్ను వేసుకొని బాగా కలుపుకోవాలి. ప్రతి ముక్కకి ఈ పౌడరు అంటుకునేలాగా, ఇంకా చెప్పాలంటే పొడి పొడిగా లేకుండా ముక్కలకి బాగా పట్టేలాగా 30 సెకండ్లకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఈ రెసిపీ ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. బ్లడ్ ప్యూరిఫైగా ఈ రెసిపీ అనేది పనిచేస్తుంది. అలాగే హార్ట్ అటాక్స్ రాకుండా, బ్లాక్స్ లేకుండా, మలబద్ధకం రాకుండా ఎన్నో ప్రయోజనాలని మన బాడీకి అందిస్తుంది. పీచు పదార్థం అధికంగా ఉండడం వల్ల దేహంలో విష పదార్థాలను బయటికి ఇట్టే నెట్టేస్తుంది ఈ రెసిపీ. మరి ఆరోగ్యం కోసం తహతహలాడే వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు రెండవ రెసిపీ చూద్దాము. ఇది ఆకుకూర అన్నమాట.
తోటకూరను బాగా క్లీన్ చేసుకొని 2 సార్లు నీళ్ళల్లో కడుక్కొని ఆ తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్న తోటకూర ఇది. ఇప్పుడు చాలా సింపుల్గా పాతకాలం పద్ధతిలో ఎంతో రుచిగా అంతే ఆరోగ్యంగా ఉండే రెసిపీ చూద్దాము. ఈ పద్ధతిలో మా ఇంట్లో అయితే మా అమ్మగారు ఎక్కువగా వండుతూ ఉంటారు. తోటకూర ఎప్పుడు ఇదే విధానంలో వండుతూ ఉంటారు. చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మట్టి పాత్రలో వండితే ఇక ఆ రుచే వేరు. పావు కప్పు నూనె వేసుకొని సన్నగా తరిగిన 1 కప్పు ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. తరువాత 6 పాయలు వెల్లుల్లి వేసుకొని 1 చెంచా పసుపు, 1 కప్పు ఎర్రగా గట్టిగా ఉన్న టమాటా ముక్కలను వేసుకోవాలి. అలాగే 8 పచ్చిమిర్చి చీలికలను వేసుకొని మూత పెట్టుకొని 1 నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఈ రెసిపీ చింతపండు లేకుండా ఇలా టమాటాలతో అయితే చాలా రుచిగా ఉంటుంది. 1 నిమిషం అయిన తర్వాత ఇలా నెమ్మదిగా కలిపి చూస్తే చూడండి, అడుగును చాలా నీరు వస్తుంది. ఇలా మూత పెట్టి మట్టి పాత్రలో వండిన తోటకూర చాలా చాలా రుచిగా ఉంటుంది. 2 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకున్న తర్వాత మూత తీసి 4 రెబ్బల కరివేపాకును వేసి మూత పెట్టుకుని మరొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. తోటకూర తినడం వల్ల ఐరన్ అనేది పుష్కలంగా మన బాడీకి లభిస్తుంది. ఎముకలు కూడా బలంగా ఉండటానికి సహాయపడుతుంది ఈ తోటకూర. ఇలా మొత్తం 4 నిమిషాలు ఉడికిన తర్వాత తోటకూర క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది. అప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకొని మరొక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఐరన్ కానీ కాల్షియం కానీ తక్కువ ఉన్నవారు తోటకూరని ఎక్కువ తింటే లాభం చేకూరుతుంది. ఇలా ఉడికిన తోటకూర చాలా రుచిగా ఉంటుందండి. మట్టి పాత్రలో వండినందుకు ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి కూడా. ఆకుకూరలు నూనెలో వేయించకుండా ఇలా మగ్గపెట్టి వండితే కమ్మటి రుచితో మన బాడీకి ఎంతో ఆరోగ్యం చేకూరుతుంది. ఎప్పుడు వండకపోతే ఈసారి వండి చూడండి, తర్వాతే కామెంట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ అప్పుడప్పుడు చేసుకొని మన ఆరోగ్యాన్ని కొంతవరకైనా కాపాడుకుందాం. ఇలా ఒక బౌల్లో వేసుకొని పచ్చి ఉల్లిపాయ పచ్చిమిర్చితో గార్నిష్ చేసుకుంటే ఆహా ఏం రుచి అనాల్సిందే తిన్నవారు ఎవరైనా సరే. మరి మూడో రెసిపీ చూద్దాము. ఇది పర్వల్ వెజిటేబుల్ అండి. చూడటానికి పెద్ద సైజు దొండకాయలా ఉంటుంది, కానీ కోస్తే ఆకాకరకాయలా ఉంటుంది. దీన్ని కూడా ఆకాకరకాయ అంటారట. అంటే కాకరకాయలో ఇదొక రకం అన్నమాట. వీటిని కూడా బాగా నీళ్లతో వాష్ చేసుకొని ముందు వెనక కట్ చేసుకొని ఇలా నిలువుగా దొండకాయ ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఎప్పుడు వండని వారికి ఈ వీడియో చాలా చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు ప్యాన్ స్టవ్ పై పెట్టుకొని పావు కప్పు నూనెను వేసుకొని 1 కప్పు ఉల్లి తరుగు, 6 పచ్చిమిర్చి చీలికలను వేసుకొని ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు 1 కప్పు టమాటా ముక్కలను, మనం కట్ చేసి పెట్టుకున్న పావు కేజీ పర్వాల ముక్కలను వేసుకొని తగినంత ఉప్పు, చెంచాన్నర కారం, అర చెంచా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 1 నిమిషం పాటు మగ్గిన తర్వాత ఇప్పుడు 2 చెంచాల కారం వేసుకొని పావు కప్పు నానబెట్టిన శనగపప్పును అదే నీళ్లతో వేసుకోవాలి. ముందుగా నేను శనగపప్పును కడిగి నీళ్లు వంపేసి అరకప్పు నీళ్లు వేసి నానబెట్టుకున్నాను. 10 నిమిషాల ముందు శనగపప్పు నానబెట్టడం జరిగింది. ఇలా శనగపప్పు వేసిన తర్వాత మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు ఉడికిస్తే శనగపప్పు ఈజీగా ఉడికిపోతుంది. శనగపప్పు నీళ్లతో పాటు మరొక అరకప్పు నీళ్లను చేర్చి 2 నిమిషాలు ఉడికించుకుంటే పర్వాల్ శనగపప్పు కూర రెడీ. చివరిలో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా వడ్డించుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ రెసిపీ మన దేహానికి ఎన్నో బెనిఫిట్స్ని ఇస్తుంది. తప్పకుండా ట్రై చేయండి ఇప్పటివరకు ట్రై చేయకపోతే. నాలుగో రెసిపీ చూద్దాము. ఇది నేను వీడియో తీయాలని అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా మీకు చూపిస్తున్నాను. నేనైతే ఎక్కువగా ఎలా వండుతానో మీకు సడన్గా చూపించాలని అనిపించింది. ఆల్రెడీ స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు, మునగ ముక్కలు అంటే మునక్కాడ ముక్కలు, అలాగే చిక్కుడుకాయ కూడా 2 గుప్పిళ్ళ చిక్కుడుకాయ ముక్కలను కూడా వేయడం జరిగింది. ఒక్కసారి ఈ కర్రీ టేస్ట్ చూస్తే ఖచ్చితంగా ఇదే మెథడ్లో కావాలని అంటారు ప్రతి ఒక్కరూ. ఇలా ఉల్లిపాయలు వేయించకుండా డైరెక్ట్గా కూరగాయలన్నీ కలిపి పెడితే అందులో ఉన్న పోషకాలు మన బాడీకి బాగా పట్టి మనం ఆరోగ్యంగా ఉండడానికి దోహదపడతాయి. ఇప్పుడు నేను వంకాయలు కూడా కట్ చేసి వేయడం జరిగింది. అలాగే టమాటాలు కూడా కట్ చేసి వేయడం జరిగింది. ఇందులో వేసిన ములక్కాడ మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. కళ్ళకు, జుట్టుకు, అలాగే ఎముకలకు కూడా ఎంతో బలాన్ని ఇస్తుంది ఈ ములక్కాడ. తర్వాత చిక్కుడుకాయలో ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది, అలాగే పీచు పదార్థం ఉంటుంది. చదువుకునే పిల్లలకి ఈ చిక్కుడుకాయ ఎంతో మేలు చేస్తుంది. ఇలా కూరగాయలన్నీ వేసిన తర్వాత తగినంత ఉప్పు వేసి మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసుకుని ఇలా తగినంత కారం వేసుకోవాలి. అంటే నేను 2 చెంచాల కారం వేసుకోవడం జరిగింది. చూస్తున్నారు కదా, చుక్క నీరు కూడా వేయకుండా కూరగాయల నుంచి ఎంత నీరు బయటకు వచ్చిందో ఆ నీళ్లతోనే ఇలా కూరగాయలు అనేది ఉడుకుతాయి అన్నమాట. మూత పెట్టి మరొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాలు అయిన తర్వాత ఎంత కలర్ఫుల్గా ఎంత ఎమ్మీ లుక్తో ఉందో చూస్తున్నారు కదా. తక్కువ టైం ఉన్నప్పుడు, అనుకోకుండా బంధువులు వచ్చినప్పుడు ఇలా వండి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. పూర్వకాలం ఇలాగే వండుకునేవారు. ఇది చిక్కుడుకాయ కలగూర కూర అన్నమాట. ఇప్పటి వరకు తినని వారు తప్పకుండా వండి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. ఇందులో మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇలాంటివి వేయకుండా వండుకుంటే కమ్మగా ఉంటుందన్నమాట. కూర ఎక్కువగా అన్నం తక్కువగా తింటే మన బాడీకి ఎన్నో ప్రయోజనాలు ఇట్టే అందుతాయి. మరి ఈ వంట నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. వంకాయలో కూడా పీచు పదార్థాలు అధికంగా ఉండడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్కి ఎంతో మేలు చేస్తుంది. మలబద్ధక సమస్య ఉంటే కనుక వెంటనే తగ్గిస్తుంది. అలాగే ఎక్కువసేపు కూర్చొని పనిచేసే వారికి ఈ రెసిపీ పెడితే కాన్స్టిపేషన్ అనే సమస్య రాకుండా చేస్తుందన్నమాట.
మరొక రెసిపీ చూద్దాము. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని పావు కప్పు నూనె వేసుకుని 1 చెంచా ఆవాలు, 1 చెంచా జీలకర్ర, 4 ఎండుమిరపకాయలను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు 2 సార్లు కడిగి నిలువుగా కట్ చేసుకున్న పర్వాల ముక్కలను వేసుకోవాలి. ఈ పర్వాలు అనేది చాలామందికి తెలియదు కాబట్టి నేను ఈ రెసిపీ కూడా చూపిస్తున్నాను. చాలా సింపుల్గా తక్కువ సమయంలో వండుకోవచ్చు. ఇది చూడటానికి దొండకాయలా ఉంటుంది కానీ కోస్తే కనుక ఆ కాకరకాయలా కనిపిస్తుంది అనమాట. ఇది కాకరకాయ జాతికి చెందినది. ఇప్పుడు 2 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసుకొని తగినంత మెత్తని ఉప్పు, అలాగే అర చెంచా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 4 చెంచాల కొబ్బరి పొడి జల్లుకోవాలి. ఇలా కొబ్బరి పొడి జల్లిన తర్వాత సిమ్లోనే పెట్టుకొని 1 నుంచి 1.5 నిమిషాలు ఇలా కలుపుతూ ఉంటే ఈ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. పర్వాల్ కొబ్బరికాయ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది, డైజెస్టివ్ సిస్టమ్కి ఎంతో మంచిది, మెదడుకు కూడా చురుకుదనాన్ని ఇస్తుంది, చదువుకునే పిల్లలకు ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇప్పుడు మరొక రెసిపీ చూద్దాము. ఇది 6వ రెసిపీ అనమాట. ఈ రెసిపీ ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. మల్టీవిటమిన్స్ ట్యాబ్లెట్స్ వేసుకోకుండా అన్ని రకాల విటమిన్స్ మన బాడీకి ఎంతో ప్రయోజనం చేస్తాయన్నమాట. వారానికి ఒక్కసారైనా ప్రతి ఒక్కరూ తినదగిన ఆహారం ఇది. వర్కింగ్ ఉమెన్స్ అయినా, స్కూల్కి వెళ్ళేవారు, కాలేజ్కి వెళ్ళేవారు, ఆఫీసెస్కి వెళ్ళేవారు, అలాగే ఇంట్లో బాగా పనిచేసేవారు, ఇలా ఎవరైనా సరే ఈ ఫుడ్ అనేది ఈజీగా తినొచ్చు. చేయడం కూడా చాలా చాలా సింపుల్. మనకు అందుబాటులో ఉన్న కూరగాయలు క్యాబేజీ, కాలీఫ్లవర్, క్యారెట్, టమాటో, ఇలా ఈ 4 కూరగాయలను ఒకే సైజులో కప్పు కప్పు కట్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత 3 రకాల ఆకుకూరలు అంటే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఈ 3 కలిపి అరకప్పు తీసుకోవడం జరిగింది. తరువాత స్టవ్ పై కుక్కర్ పెట్టుకుని 2 చెంచాల బటర్ వేసుకొని 4 చెంచాల నూనె వేసుకొని ఇందులో 2 సెంటీమీటర్ల దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, 3 లవంగాలను వేసుకొని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి రెడీగా పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. ఆకుకూరలు అప్పుడే వేసుకోకుండా ఈ వెజిటేబుల్స్ని బాగా కలుపుకోవాలి. ఇలా కొన్ని సెకండ్ల పాటు అంటే 20 నుంచి 30 సెకండ్ల పాటు బాగా కలుపుకున్న తర్వాత 1 చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత మరొక 20 సెకండ్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నీళ్ళతో కడిగి రెడీగా పెట్టుకున్న గ్లాసున్నర బియ్యాన్ని వేసుకొని తగినంత ఉప్పు, 1 చెంచా గరం మసాలా వేసుకొని ఇప్పుడు ఆకుకూరలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 3 గ్లాసుల నీళ్లను యాడ్ చేసుకోవాలి. 1.5 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల నీళ్లు నేను వేయడం జరిగింది. ఇందులో నీళ్ళు ఏమి తగ్గించిన అవసరం లేదు, ఎందుకంటే వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి నీరు అనేది ఎక్కువగానే పడుతుంది, అందుకని కరెక్ట్గా వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మూత పెట్టుకుని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని 10 నిమిషాలు అలానే వదిలేసి మూత తీస్తే చాలా చాలా టేస్టీగా, చాలా రుచిగా, ఎంతో ఆరోగ్యకరమైన వెజిటేబుల్ రైస్ రెడీ అవుతుంది. ఇది లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కర్రీస్ వేరుగా, రైస్ వేరుగా వండాలంటే ఒక్కొక్కసారి కుదిరినప్పుడు ఇలా చేస్తే అన్ని రకాల వెజిటేబుల్స్ వెళ్తాయి. అలాగే విటమిన్ డెఫిషియన్సీ అనేది రాకుండా కూడా ఉంటుంది. వారానికి ఒకసారైనా ఇలాంటి రెసిపీ ఖచ్చితంగా చేసుకోవాలి ప్రతి ఇంట్లో. నేనైతే ఈ వెజిటేబుల్ రైస్తో చికెన్ ఫ్రై ఒకరికి, పెరుగు పచ్చడి ఒకరికి చేయడం జరిగింది. మరి ఇలాంటి రైస్తో మీకు ఏ కర్రీ ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రెసిపీ అనారోగ్యంగా ఉండేవారికి, ఎక్కువగా నీరసంగా ఉండేవారికి, డల్గా ఉండేవారికి, అలాగే చదువులో డల్గా ఉండేవారికి తప్పకుండా పెడితే మంచి ఫలితం అనేది మనకు దక్కుతుంది. తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. మరి ఈ వీడియోలో ఈ వంటలన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.